బయట బాగానే ఖాళీ స్థలం ఇచ్చారు.
ఉండు.
నేను తెచ్చుకుంటున్నారు.
ఇప్పుడు నేను మేడపైకి వచ్చాము. పైనుంచి కూడా మొత్తం వచ్చిన చుట్టుపక్కల వాటర్ని దీంట్లో తీద్దామని పైకి వచ్చామన్నమాట. ఇప్పుడే కూడా చినుకులు స్టార్ట్ అయినాయి. అందరం కూడా భయపడుతూ ఉన్నాము. మొత్తం ఒక సముద్రంలాగా, ఒక సముద్రమో లేకపోతే నది అనుకోవాలో తెలియట్లేదు, కానీ మొత్తం వాటర్తో అన్ని చోట్ల నిండిపోయి ఉన్నాయి. ఇగో ఇది ఉత్తరం వైపు చూపిస్తున్నాను. మొత్తం ఈ దగ్గరగా ఉన్న అపార్ట్మెంట్ తప్ప మిగతాదంతా కూడా నీళ్ళతో మొత్తం నిండిపోయింది. వెనకాల సాయిపురం కాలనీ, సాయిబాబా టెంపుల్ అవి కూడా మొత్తం మునిగిపోయినాయి.
అపార్ట్మెంట్లోకి నీళ్ళు రాలా.
తర్వాత అక్కడి నుంచి ఇదిగో మళ్ళీ ఈశాన్యం వైపు చూపిస్తున్నాను. మన అపార్ట్మెంట్కి పక్కన సిరి అపార్ట్మెంట్స్ అని ఉంది. అది కూడా దీంట్లో కనిపిస్తుంది. ఇది మొత్తం వీడియో మీ అందరు కూడా చూపించాలని పొద్దు నుంచి అనుకుంటున్నాను ఒకసారి. తర్వాత వైఎస్ఆర్ కాలనీ కూడా గ్రౌండ్ ఫ్లోరు మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ వచ్చినాయట. ఇప్పుడు టోటల్గా చూస్తే అపార్ట్మెంట్ తప్ప పొలం అనేది, నేల అనేది ఎక్కడ కనిపించట్లేదు. మొత్తం నీళ్ళతో నిండిపోయి ఉన్నది. ఇక్కడ చూపిస్తున్న ఇల్లు ఏదో పక్కన ఉత్తరం పక్కన కార్పెంటర్ ఉంటాడు. ఆ కార్పెంటర్ వాళ్ళు నిన్న సాయంత్రమే మునిగిపోయింది మొత్తం. అక్కడ దగ్గరగా చెస్ట్ వరకు అంత లోతు నీళ్ళతో నిండిపోయి ఉంది. ఇదిగో ఈశాన్యం వైపు మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం నీళ్ళతో మొత్తం టోటల్ ఎక్కడా కూడా బిల్డింగులు తప్ప మొత్తం కూడా నీళ్ళతో నిండిపోయింది చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా. తర్వాత ఇక్కడ జక్కంపూడి రోడ్డు, తూర్పు వైపున ఉన్న జక్కంపూడి రోడ్డు, ఆ రోడ్డు కూడా మొత్తం నీళ్ళతో నిండిపోయింది.
తర్వాత గవర్నమెంట్ వారు ఎదురుకుండా అక్కడ ట్రాక్టర్స్ కనిపిస్తున్నాయి, జనాలు చూపిస్తున్నాను దీంట్లో. వాళ్ళందరూ అక్కడ భోజనాలు ఏర్పాటు చేసి ఆ పైన ఎగువన ఉన్న ప్రాంతాల్లో పడవలు వేసుకెళ్ళి వాళ్ళని సేఫ్టీ ప్లేస్కి తీసుకొస్తున్నారు. మాకు కరెంట్ లేదు ముందర, ముఖ్యంగా కరెంటు లేకపోవడం వల్ల రాత్రికి చీకట్లోనే గడపాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ మోటార్ కూడా తడిసిపోయింది మాకు కింద సెలార్లో, మొత్తం టోటల్గా సెలార్లో తడిసిపోవడం వల్ల ఈ మోటారు బాగు చేసుకోని పరిస్థితి ఉంది. మా సెలార్లో కూడా దగ్గర దగ్గర 2 అడుగుల నీరు చేరింది. ప్రస్తుతం పొద్దునుంచి కంగారు నీళ్లు కూడా అయిపోతే ఇక రోజువారీ అవసరాలకు కూడా నీళ్లు లేకపోతే కొంచెం ఇబ్బంది. ప్రస్తుతానికి ఇంట్లో వాటర్ can ఉంటే దాంట్లో పట్టుకున్నాం. అవి ఒకవేళ ట్యాంకులు అయిపోయినా వాటితో కూడా 2 రోజులు వస్తాయి. ఇది పరిస్థితి. ఇదిగో చూస్తున్నారుగా మొత్తం వాటర్. ఇక్కడ జైన్ కాలనీ అని నాకు తూర్పు వైపున ఉంటుంది. అది కూడా మొత్తం మునిగిపోవడం జరిగిపోయింది మొత్తం టోటల్గా. ఎక్కడా కూడా అంగుళం జాగా కనిపించకుండా మొత్తం నీళ్ళతో నిండిపోయింది. కూడా మొత్తం నీళ్ళతో నిండిపోయి ఉన్నది మొత్తం కూడా. అది కింద టోటల్గా వచ్చేటప్పటికి మొత్తం కూడా వాటర్తో అన్ని చోట్ల నిండిపోయినాయి. దక్షిణ పక్కన మటుకు హైవే పక్కన ఉన్న ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది, వన్ సెంటర్ అంటారు. అటువైపు మటుకు నీళ్లు లేవు, మొత్తం ఇటువైపే నీళ్ళతో నిండిపోయి మొత్తం చెరువు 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 ఒక నదిలాగా మొత్తం నీళ్ళతో నిండిపోయింది అనమాట. ప్రస్తుత పరిస్థితి ఇది. ఇప్పుడే చినుకులు కూడా పడుతున్నాయి. రాత్రి చినుకులు లేకుండా ఉంటే, పెరగకుండా ఉంటే ఈ వర్షం తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంది. మరి భగవంతుడు ఎలా చూపిస్తాడో ప్రజల మీద చూడాలి. ప్రస్తుతానికి జల్లు పడుతుంది. సరే, ఇప్పటికీ వీడియో మొత్తం కూడా అన్ని పక్కల కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇంతటితో ముగిస్తున్నాను.